హాయ్ అండి, ఈరోజు మనము మునక్కాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాము. చాలా సింపుల్ అండి చేసుకోవడము, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ముందుగా ఒక హాఫ్ కప్పు ధనియాలు తీసుకోండి. తర్వాత అర స్పూన్ జీలకర్ర, ఆ మాత్రము అల్లం తీసుకోండి. తర్వాత పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేయండి. లవంగాలు ఒక నాలుగైదు లవంగాలు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వాటిని వాటిని జార్లో వేసేసి తర్వాత గ్రైండ్ చేసి మధ్యలో ఓపెన్ చేసి నీళ్లు పోసి మూత పెట్టేసి గ్రైండ్ చేద్దామండి. ఇప్పుడు రెండు మూడు మునక్కాయలు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసి ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసి ఉడకబెడదామండి. ఇప్పుడు మసాలా మెత్తగా అయిందండి. ఇప్పుడు మూడు టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేద్దామండి. తర్వాత మునక్కాయలు ఉడికాయో లేదో చూద్దామండి. అదిగోండి ఉడుకుతూ ఉన్నదండి. ఆ విధంగా ఉడకాలండి. తర్వాత పక్కన పెట్టేసేసి స్టవ్ మీద బాణలు పెట్టేసేసి ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేయండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒక ఎండుమిర్చి తుంచి వేసేసేయండి. తర్వాత మూడు ఎర్రగడ్డలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసేయండి. బాగా బ్రౌన్ కలర్గా వేగాలండి బాగా. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి అందులో వేసేసేయండి. తర్వాత ఒక రెండు కరివేపాకు రెప్పలు తీసుకొని తుంచి అందులో వేసేసేయండి. వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత మనం టమోటా పేస్ట్ తీసుకున్నాం కదండి, అది కూడా వేసేసేయండి. వేసేసి బాగా మిక్స్ చేయండి. బాగా ఉడకాలండి. ఈ లోపల మనము పేస్ట్ చేసుకున్నాం కదండి మసాలా పేస్ట్, అది తీసుకొని అందులో వేసేసేయండి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వండి. దీన్ని పచ్చివాసన పోవాలండి. ఈ ఈ కర్రీ చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసి అది కూడా మిక్స్ చేయండి. బాగా కలపాలండి. మూత పెట్టేసేసి బాగా ఉడకనివ్వండి. మధ్యలో కూడా మనము మూత తీసి కలబెడతామండి.
ఇప్పుడు లైట్గా హాఫ్ ఉడికిందండి. తర్వాత మనం మునక్కాయలు ఉన్నాయి కదండి, ఉడికించుకున్న మునక్కాయలు, అవి అందులో వేసేయండి. ఆ మునక్కాయ నీళ్ళు కూడా పారేయొద్దండి, ఆ నీళ్ళు కూడా అందులోనే వేసేసేయండి. కర్రీలో వేసేస్తే చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత ఒక స్పూన్ మిరప్పొడి వేసేయండి. వేసేసి తర్వాత బాగా మిక్స్ చేయండి. బాగా ఉడకనిస్తున్నామండి. తర్వాత ఆ గ్రేవీ అంతా దగ్గరికి రావాలండి. దగ్గరికి వచ్చి తర్వాత ఇది బాగా ఉడకాలండి. ఉడికిందంటే మనకి పైన నూనె తేలుతుందండి లైట్గా, అంతేనండి. తర్వాత కొత్తిమీర తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే మన మునక్కాయ మసాలా కర్రీ రెడీ అండి. ఇది చపాతీలో కానీ వేడివేడి అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.